తెలుగు చలనచిత్ర దర్శకుల్లో బాపు గారికి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. రొటీన్ సినిమాలకు భిన్నంగా ఉండే ఆయన సినిమాలకు ప్రత్యేకంగా అభిమానులు ఉంటారు. చిత్రకారుడిగా, కార్టూనిస్ట్గా పేరు ప్రఖ్యాత సంపాదించుకున్న బాపు గారు సాక్షి సినిమాతో దర్శకుడిగా మారారు. ఆ తర్వాత మరో 4 సినిమాలు చేసి దర్శకుడిగా మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ సమయంలోనే రామాయణ గాథను తెరకెక్కించాలన్న ఆలోచన వచ్చింది బాపు గారికి. అనుకున్నదే తడవుగా అన్ని సిద్ధం చేసుకునే పనిలో పడ్డారు బాపు గారు. శోభన్ బాబు రాముడిగా సంపూర్ణ రామాయణ సినిమాని ప్రారంభించబోతున్నట్టు ప్రకటించారు బాపు గారు. ఇది చూసి అందరూ నవ్వుకున్నారు. ఈ సినిమాకి రచన చేస్తున్న ఆరుద్ర గారు కమ్యూనిస్టు భావాలున్న రచయిత. ముళ్ళపూడి వెంకటరమణ గారు కామెడీ కథలు బాగా రాస్తారు. ఇంకా బాపు అయితే కార్టూన్లు వేస్తారు. వీళ్ళంతా కలిసి రామాయణాన్ని సినిమాగా తీయడం ఏమిటి? పైగా శోభన్ బాబు రాముడిగా నటిస్తారంట. అసలు జనం ఈ సినిమాని చూస్తారా? ప్రేక్షకుల దృష్టిలో రాముడు అంటే ఎన్టీ రామారావు గారే ఆ రోజుల్లో. మరో నటుని ఊహించుకోలేరు. సినిమా ఖచ్చితంగా ఆడదు. ఇలా రకరకాల విమర్శల మధ్య ఈ సినిమాని ప్రారంభించారు. అలాగే ఈ సినిమా ప్రారంభించే సమయానికి శ్రీరామ పట్టాభిషేకం సినిమాని స్వీయ దర్శకత్వంలో నిర్మించేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు ఎన్టీ రామారావు గారు. స్క్రిప్ట్ వర్క్ కూడా పూర్తయింది. సంపూర్ణ రామాయణ సినిమాని ప్రారంభించే ముందు ఎన్టీఆర్ గారిని కలిసి స్టోరీ లైన్ చెప్పారు బాపు గారు, రమణ గారు. అది విన్న ఎన్టీఆర్ గారు, మేము శ్రీరామ పట్టాభిషేకం సినిమా చేయబోతున్నాం, స్క్రిప్ట్ కూడా రెడీ అయింది, మీరు వినే ఉంటారు అన్నారు. మీరు చేయబోతున్న సినిమా గురించి విన్నాం, మీరు సినిమా ప్రారంభించడానికి ఇంకా సమయం ఉంది కదా, ఈలోగా మా సినిమా తీస్తామని చెప్పారు బాపు గారు, రమణ గారు. అలాగే కానివ్వండి, నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయన్నారు ఎన్టీఆర్ గారు. సాధారణంగా పౌరాణిక సినిమాలు స్టూడియోలను తీసేవారు. కానీ మొదటిసారి అవుట్డోర్లో సెట్స్ వేసి ఈ సినిమా నిర్మించారు. 7 లక్షల రూపాయల్లో పౌరాణిక సినిమాల నిర్మాణం జరుపుకుంటున్న ఆ రోజుల్లో సంపూర్ణ రామాయణ సినిమాకి 17 లక్షల పైగా బడ్జెట్ అయింది. పక్కా ప్లానింగ్ తో షూటింగ్ ని పూర్తి చేశారు బాపు గారు. రచయితలైన రమణ, ఆరుద్ర గారు, సంగీత దర్శకుడు KV Mahadevan, cinema photographer Ravikanth సహకారంతో వాల్మీకి రామాయణాన్ని ఒక దృశ్య కావ్యంలో తీర్చిదిద్దారు బాపు గారు. సినిమా రిలీజ్ అయ్యే ముందు రోజు శోభన్ బాబు ఒక్కరే ఎన్టీఆర్ గారిని కలిసేందుకు వెళ్లారు. తను చేసిన సంపూర్ణ రామాయణ సినిమాకి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తూ రేపే సినిమాను విడుదల చేస్తున్నామని చెప్పారు శోభన్ బాబు గారు. సినిమా ఎలా వచ్చింది అని అడిగారు ఎన్టీఆర్ గారు. బాగానే వచ్చింది సార్ అని చెప్పారు శోభన్ బాబు గారు. ఇదే విషయాన్ని మీరు ఎల్లుండి వచ్చి చెప్పండి అన్నారంట ఎన్టీఆర్ గారు. సినిమా రిలీజ్ అయింది. ఆశించిన స్పందన రాలేదు. కలెక్షన్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. దీంతో అప్పటి వరకు సినిమా గురించి విమర్శించిన వారంతా మరోసారి రకరకాల కామెంట్ చేయడం మొదలుపెట్టారు. ఎన్టీఆర్ గారిని కలిసేందుకు శోభన్ బాబు గారికి మొహం చెల్లలేదు. వారం రోజుల పాటు ఇంటి నుంచి బయటకు రాలేదాయన. రెండో వారం కాస్త కలెక్షన్ పెరిగాయి. మూడో వారం ఒక్కసారిగా కలెక్షన్ పుంజుకున్నాయి. సంపూర్ణ రామాయణ సినిమాను చూసేందుకు జనాలు బళ్ళు కట్టుకుని మరీ వచ్చారు. థియేటర్లో హారతులు, పూజలు మొదలయ్యాయి. లవకుశ సినిమా తర్వాత మళ్లీ అంతటి ప్రభంజనం సంపూర్ణ రామాయణ సినిమాకి దక్కింది. అప్పట్లో శోభన్ బాబు గారికి థియేటర్ ఉండేది. ఒకరోజు ఎన్టీఆర్ గారు సినిమాను చూపించమని శోభన్ బాబు గారిని అడిగారు.
ఎన్టీఆర్ గారి కోసం ప్రత్యేకంగా ప్రదర్శన ఏర్పాటు చేసి పక్కనే కూర్చున్నారు sobhan babu గారు. సినిమా పూర్తయిన తర్వాత ఎన్టీఆర్ గారు ఎంతో ఆనందంగా sobhan babu గారిని కౌగిలించుకుని అభినందించారు. ఈ సినిమా 10 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది ఆ టైంలో. మళ్ళీ 15 సంవత్సరాల తర్వాత అంటే 1987 సంవత్సరంలో మళ్ళీ ఈ సినిమా రిలీజ్ చేస్తే కొన్ని థియేటర్లో 100 రోజులు, మరికొన్ని థియేటర్లో 50 రోజుల పాటు రన్ అయింది ఈ సినిమా. అలాగే ఈ సినిమాని హిందీలో డబ్ చేయగా 1973 సంవత్సరంలో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన టాప్ 5 సినిమాలో సంపూర్ణ రామాయణ సినిమా చోటు దక్కించుకుంది. అలాగే ఈ సినిమాని బెంగాలీలో కూడా రీమేక్ చేశారు. అప్పటికే వరుస హిట్ సినిమాలతో మంచి జోరు మీద ఉన్న sobhan babu ఇమేజ్ ఈ సినిమా విజయంతో మరింత పెరిగింది.